Palakurthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. మహబూబాబాద్ తొర్రూరులో షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. ఈ నేపథ్యంలో షాపింగ్ మాల్ ముందు వేదిక నుంచి ఝాన్సీ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ఉండగా ఒక్కసారిగా స్టేజ్ కుప్పకూలింది. ఝాన్సీ రెడ్డి కాలు విరిగినట్లు సమాచారం. ప్రమాదం జరగగానే హుటాహుటిన హాస్పిటల్కు తరలించి ఆమెకు చికిత్స అందిస్తున్నారు. పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. మహబూబాబాద్ తొర్రూరులో షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. ఈ నేపథ్యంలో షాపింగ్ మాల్ ముందు వేదిక నుంచి ఝాన్సీ రెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ఉండగా ఒక్కసారిగా స్టేజ్ కుప్పకూలింది. ఝాన్సీ రెడ్డి కాలు విరిగినట్లు సమాచారం. ప్రమాదం జరగగానే హుటాహుటిన ఆసుపత్రికి తరలించి ఆమెకు చికిత్స అందిస్తున్నారు. పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. మహబూబాబాద్ తొర్రూరులో షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, ప్రస్తుతం ఆమె పరిస్థితి ఎలా ఉంది?
షీలా, తొర్రూరు పట్టణంలో ఇవాళ ఒక ప్రైవేటు ఫంక్షన్ అయితే షాపింగ్ మాల్ సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డితో పాటు ఆ హీరోయిన్ ప్రియాంక మోహన్ కూడా పాల్గొన్నారు. అయితే దాన్ని ఫంక్షన్ షాపింగ్ మాల్ ను ప్రారంభం చేసి బయట ఏర్పాటు చేసినటువంటి డయాస్ మీదకి ఈ ఇద్దరితో పాటు మిగతా వాళ్ళు కూడా ఒక్కసారిగా వచ్చారు. ప్రజలకు అక్కడికి వచ్చిన తరలి తరలి వచ్చినటువంటి వినియోగదారులు కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా అభివాదం చేసేటువంటి క్రమంలో ఒక్కసారిగా డయాస్ కుప్పకూలింది. మనం చూస్తున్నాం ఆ డయాస్ సంబంధించి కుప్పకూలినటువంటి దృశ్యాలను.
అలర్ట్ అయినటువంటి స్థానిక పోలీసులు కావచ్చు, ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది ఆ, డయాస్ కూలిన తర్వాత వారిని రక్షించే చర్యలు చేపట్టారు. అయినప్పటికీ కూడా ఆ, పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హనుమాన్ల ఝాన్సీ రెడ్డి ఆ, కాలికి తీవ్ర గాయమైంది. ఆ- ఆ- అంతేకాకుండా ఆ, మిగతా గాయాలు కూడా కావడం జరిగింది. ప్రస్తుతం తొర్రూరు పట్టణంలో ఏదైతే ప్రైమరీ హెల్త్ సెంటర్ లో చికిత్స చేసిన అనంతరం ప్రస్తుతం హైదరాబాద్ తరలించారు. హైదరాబాద్ లో పూర్తిస్థాయి చికిత్స అందించే అవకాశం ఉంది. అయితే ఏదేమైనప్పుడు కూడా ఆ నిర్వాహకులు చేసినటువంటి పొరపాటు వల్ల ఆ జనాన్ని మొబిలైజ్ చేయలేక, అలాగే జనం వచ్చినటువంటి వారిని కంట్రోల్ చేయలేకనే ప్రస్తుతం అయితే ఈ ఘటన చోటు చేసుకున్నా తెలుస్తుంది. దీనిపై పోలీసులు కూడా ప్రైమరీగా కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు.
Right, thank you Ashok.